Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord.
ఆలోచన చేయాల. ఏమనంటే ఒక సేవకుడు, వాడుక భాషలో చెప్పుకుందాం, ఒక పాస్టర్ మన ఇంటికి వచ్చి మీ గురించి ఏదైనా ఒక మంచి మాట చెప్పి మీరు ఇలాగ ఉండండి అని చెప్పానంటే, ఆలోచన లేకుండా నువ్వేంది మాకు చెప్పేది, మాకు తెలీదా, మేము ఎంత చదువుకున్నా మాకు తెలీదా, అంటే మేము ఏం తెలియకుండానే ఈ స్టేజ్కి వచ్చామా అని మాట్లాడితే అద్దం కింద పడితే పడకముందు ఎట్లుందో పడిన తర్వాత అట్లాగే ఉంటుందా? అంతగా జీవితం అనేది ముక్కలవుతుంది. ఇంకోటి ఇంకోటి కింద పడితే ఏదో ఒకసారి కాకుండా ఒకసారి అయినా జాగ్రత్తగా అవును ఏం కావాలా అని చెప్పి అనుకోవచ్చు. అద్దం కనుక కింద పడితే అది ముక్కలు కాకుండా ఉండదు. సేవకుడు కూడా వచ్చి వాక్యం చెప్పినప్పుడు దేవుని పేరు మీద ఏదైనా సరే ఒక మాట చెప్తే జాగ్రత్త పడినట్లయితే ముక్కలు కాకుండా ఉంటాయి జీవితాలు. నాకు ఎదురుపడినటువంటి వాళ్ళల్లో, నేను పోయి చెప్పినటువంటి వారిలో, దేవుని పేరు మీద పోయి చెప్పినటువంటి వారిలో స్వల్పం అంటే స్వల్పం కొద్ది మంది విని కాపాడుకున్నారు జీవితాలని. ఇప్పుడు ఆన్లైన్లో వాక్యం వింటున్నటువంటి మీ జీవితాల్లో కూడా ఈ పరిస్థితి ఉందేమో. ఒకసారి దేవుని చిత్తానుసారంగా మిమ్మల్ని మీరు కట్టుకోండి. వ్యక్తిగత జీవితాల్లో దేవుని యొక్క మాటకి లోబడినట్లయితే ముక్కలు కాకుండా ఉంటే జీవితాలు. లేఖనం కూడా చిత్రంగా ఉంది. లేఖనం మనం ధ్యానించుకుందాం, చిత్రంగా ఉంటుంది. ఆలోచన చేస్తే మీరే చెప్పండి, దేవునికి ఆకలయ్యి దేవుని భక్తుని దగ్గరికి పోయి, నువ్వు దాకా ఎందుకు నా గురించి చెప్పుకుంటా, దేవునికి ఆకలి అయింది అనుకోండి, నా దగ్గరకు వచ్చి అన్నం పెట్టమన్నట్టు అనుకోండి అనుకోండి దేవునికి ఆకలి కావటం ఏంది, నేను అన్నం పెట్టడం ఏంది?
అదే కాదు మనకు రావాల్సిన ఆలోచన. సేవకుడు మన దగ్గరకు వచ్చి నాలుగు మాటలు చెప్పి ఇలా ఉండండి అన్న అక్క అని చెప్పానంటే అని చెప్పినాను చేదరించుకుంటే తర్వాత చేదరించుకునేటువంటి రోత జీవితం వెళ్ళగొట్టారు చూడండి, ఆయనకు ఉండదు. వెళ్ళగొట్టినటువంటి వీళ్ళకు ఉంటుంది. ఎవరైతే వెళ్ళగొట్టారో వాళ్ళకు ఉంటుంది రోత జీవితం, రోతగా మారిపోతుంది జీవితం. లేఖనాన్ని చదువుకుందాం. ఎక్కడంటే యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఐదు ఆరు వచనాలు. ఇరవై ఒకటి ఐదో వచనం ఆరో వచనం. యేసు పిల్లలారా, యేసు ప్రభు వారు మాట్లాడుతూ ఉన్నాడు శిష్యులతోటి, పిల్లలారా భోజనమునకు మీ వద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడగగా లేదని వారు ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన దోణ కుడి ప్రక్కన వలవేయుడి మీకు దొరుకునని చెప్పెను. కనుక వారు అలాగు వేయగా చేపలు విస్తారముగా పడినందున వల లాగలేకపోయిరి. విస్తారంగా పడిపోయింది అంట. అంటే పిచ్చి పిచ్చిగా పడ్డాయి. ఎట్లాగంటే పిచ్చి పిచ్చిగా పడ్డాయి చేపలు. అంతకు ముందేమో గడ్డం కింద చేతులు పెట్టుకొని ఒక చేప వాళ్ళ అనుకునేటువంటి పరిస్థితి నుంచి పిచ్చి పిచ్చిగా పడ్డాయి. ఆట దాకా వచ్చింది పరిస్థితి. దేవుడు వచ్చి వాళ్ళతోటి చెప్తా ఉన్నాడు, ఏమైనా ఉందా తిన్నా తిన్నకి మీ దగ్గర అని అడిగితే ఏమి లేదు. వాళ్ళు గుర్తుపట్టలేదు అప్పటికే. ఏం లేదని చెప్పినానంటే సరే ఇటు కుడి పక్కన వేయండి. ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా ఎవడెవడో చెప్పినటువంటి మాటలు ఉన్నారు, ఎవడెవడో చూపించినటువంటి తోవల్లో పోయి నిలబడ్డారు. మొత్తం ఇల్లు ఇల్లు గుల్లైపోయింది. ఆ శిల్లులు గిల్లు కనుక చూస్తే ఎట్లా ఉంటుందో అట్లాగా జీవితం అంతా మచ్చలు డాగులు అంతా బెజ్జాలు పడిపోయి ఉంది. జీవితం అంతా అంతే. ఎటు పో ఎటు పో పోయి బయటకు పోయి ఇంటికి వచ్చే వాళ్ళకి ఏదో ఒకటి నష్టం. ఇంట్లో అడుగు పెడుతున్నట్టే ఒక నష్టాన్ని జేబులో వేసుకొని వస్తుండని అర్థం. అంత పరిస్థితుల్లో నుంచి సమృద్ధిగా దేవుడు హెచ్చించేటువంటి స్థితి వరకు తీసుకెళ్తాడు. కుడి పక్కన వల వేయండి. కుడి పక్కన వల వేస్తే మీకు సమృద్ధి కలుగుతుంది.
దేవుడు చెప్పినట్లుగా మీరు విన్నారంటే, దేవుడు చెప్పినట్లుగా సేవకుని యొక్క మాటకి లోబడితే, సేవకుడు కూడా సరి అయినటువంటి విధంగా నడిపించేటువంటి సేవకుడని మీకు అనిపిస్తే ఆ సేవకునికి లోబడాలి. సేవకుడు అనంగానే సేవకుడు అనంగానే మీకు ఏదో ఒక మొత్తం తప్పు ఒప్పు రెండు విని వినుకుంటా పోయారు అనుకోండి, దేవుడు నమ్ముకున్నా ఒకటి నమ్ముకోపోయినా ఒకటే. వివేచన కలిగి ఆలోచన కలిగి సరి అయినటువంటి సేవకుని అనుసరించాలి. ఇప్పుడైతే పరిస్థితి భయంకరంగా ఉంది, భయంకరంగా ఉంది పరిస్థితి. ఇప్పుడు తన మన నమ్మే రోజులు కావు. అటువంటిది సేవకుల్ని అసలు నమ్మలేనటువంటి పరిస్థితులు. ఆ పరిస్థితుల్లో ఆ సేవకుడు చెప్పేటువంటి మాట విని ఈ జీవితాన్ని, ఇప్పటికే ఛిద్రమైపోయినటువంటి జీవితం, ఆగమైపోయినటువంటి బతుకు, ఇప్పటికే ఇంత స్థితిలో ఉన్నటువంటి ఈ బతుకు సరి అయినటువంటి సేవకుడు అవునా కాదా, ఆ ప్రవర్తన, ఆ మాట ఆ మనుషుల యొక్క జీవితం తెలియజేస్తుంది. సరి అయినటువంటి నికార్సైనటువంటి దేవుని జీవితం సేవకునిలో కనపడుతుంది. అప్పుడు సేవకుని అనుసరించవచ్చు. ఆయన చెప్పినటువంటి మాట ప్రకారంగా జీవితాన్ని కట్టుకున్నట్లయితే సమృద్ధి అయినటువంటి జీవితం, సమృద్ధిగా దేవుడు ఆశీర్వదిస్తాడు. వాళ్ళందరూ కూడా అప్పటిదాకా ఆ చేపలు పడదామని చెప్పారని ఎంత ప్రయత్నం చేసినా వాళ్ళతోటి కాల. అప్పటికే వాళ్ళు చేపలు పట్టడంలో ఆరితేరున్నటువంటి మనుషులు. నువ్వు నేను చేపలు పట్టడానికి పోతే చేపలు పట్టడానికి పోతే ఎట్లా పట్టాలో, ఆ ఎర్రలు ఎలాగా దానికి పెట్టాలో, అవి ఎక్కడ పడితే చేపలు పడతాయో చేపలు పడతాయో అది తెలియనటువంటి జీవితాలు మనం. వారేమో అప్పటికే తల పండినటువంటి వాళ్ళు అంటారుగా, అంతటి నిష్ణాతులు వాళ్ళు చేపలు పట్టేటోళ్ళు. వాళ్ళకి తెలియదా ఎక్కడ పడితే చేపలు దొరుకుతాయని, ఏ సమయంలో పడితే దొరుకుతాయని. వాళ్ళు కూడా చేతులు ఎత్తేసారు. అంతా నాకు తెలుసు, నేను చెప్పినట్టు నేను అనుకున్నట్లుగానే నేను పోతా ఉంటా అని పోతే అని పోతే ఏం జరుగుతుందంటే దేవుని యొక్క ఆలోచన అనేది దొరకదు. ఆయన మాట ప్రకారంగా మనం పోయినట్లయితే మన జీవితాల్లో నిలబడి ఆయన గొప్పగా మనల్ని దీవిస్తాడు. అందుకే మొదటి నుంచి చెప్పుకుంటా వచ్చింది, ఒక సేవకుడు జీ కుటుంబానికి వచ్చి మాట చెప్తే ప్రయోజనం ఎవరికి దక్కుతుంది?
ప్రయోజనం ఎవరికి దక్కేది? ఎవరైతే వింటారో, ఎవరైతే సేవకుని మాటకి లోబడతారో వాళ్ళ జీవితాలు దీవించబడతాయి. యేసుప్రభు వారు వచ్చి అసలు నిజానికి నిజానికి పొట్టకూటి కోసం వాళ్ళు చేపలు పట్టుకుంటా ఉన్నారు. వాళ్ళు అనాల, ఆహారం ఆకలి అవుతుందని చెప్పినని వాళ్ళు అనాల. ఎందుకంటే చేపలు పట్టుకోవడానికి వచ్చింది వాళ్ళు శిష్యులు. ఈయనేమో వాళ్ళు అసలు ఏం చేస్తా ఉన్నారు, ఎట్లున్నారు, వాళ్ళ పరిస్థితి ఏందని తెలుసుకోవటానికి వచ్చింది యేసుప్రభు వారు. అసలు ఇప్పటి వరకు నిన్న మొన్న తిరిగినటువంటి ఆ మాటలు వాళ్ళ దగ్గర ఉన్నాయా లేవా? ఉన్నాయా లేవా? గుడారం అంతా ఎత్తేస్తే మొన్నటి దాకా భజన చేసుకుంటా ఉన్నాం, యేసు ప్రభు యేసు ప్రభు అని భజన చేసుకుంటా ఉన్నాం. ఒక్కసారిగా ఉన్న గుడారం అంతా కూడా గుడారం అంతా కూడా తీసి పీక అవతల పడేశారు, పీక అవతల పడేశారు. ఇక తెల్లారి ఇక పార, మళ్ళీ పార, చలక పార తెలుసు కదా, ఆ పార ఒకటి, అది ఇంకోటి గడ్డ పలుకు తీసుకుని ఏ పనులు పడిపోతా ఉన్నారు. అది ఏమైంది రా, నిన్న దాకా భజన చేసుకుంటా ఉన్నది ఏమైందంటే అది మొత్తం గుడారం ఎత్తేసారు, ఇక గుడారం అటుపోయింది, మేమే ఇటు పోతా ఉన్నాం అని చెప్పని ఇటు పోతా ఉన్నారేమో అని చెప్పిన యేసుప్రభు వారిని యేసుప్రభు వారు వారిని చూడటానికి వచ్చింది. అసలు వీళ్ళ ఆలోచన, వీళ్ళ ఉద్దేశం ఏందని చెప్పాను. వాళ్ళు ఇక ఆ పరిస్థితుల్లో ఎలాగున్నారంటే గడ్డం కింద చేతులు పెట్టుకొని ఆలోచన ఆలోచనలో పడిపోయి ఉన్నారు, ఆలోచనలో పడిపోయి ఉన్నారు. ఆ చేపలు పట్టుకోవటమే వాళ్ళకి చేత కాకుండా అయిపోయింది. అప్పటికే వాళ్ళు అందులో ఆరితేరినటువంటి మనుషులు, వాళ్ళతోటి కావటల్లా. దేవుడు మన జీవితాల్లో నిలబడి మనకి మార్గనిర్దేశము, మనకి వేలు చూపించి ఇటే మీరు వెళ్ళాలని చెప్తా ఉంటే అటే వెళ్ళాల. ఆ బాణం గుర్తు ఎటు చూపిస్తుంది అటు పోలేదనుకోండి, యారో గుర్తు చూపించినట్టు వైపు పోలేదనుకోండి, జీవితం అనేది అంధకారానికి పోతుంది. అంతేనా? అంతే అవుతుంది. తెలిసిన వాళ్ళకి చెప్పే పనే లేదు, తెలియనటువంటి వారికే చెప్తా ఉన్నా. ఆయన వేలు పెట్టి చూపించినటువంటి వైపే వెళ్ళండి. ఆరో వచనంలో యేసుప్రభు వారు సెలవిస్తా ఉన్నారు. దోణకి ఆరో వచనం, దోణి కుడి ప్రక్కన వలవేయుడి మీకు దొరుకును. ఆ దోణి ఉన్నది కదా, దానికి కుడి పక్కన వేలు చూపిస్తా ఉన్నారు, కుడి ప్రక్కన అని. అటు చూపించినప్పుడు వాళ్ళు ఆయన మాట ప్రకారంగా అక్కడికి అంటారు, ఆ ఇప్పుడు దాకా వాళ్ళు చెప్పి వీళ్ళు చెప్పి అన్నీ చేసినాం, అన్నీ చేసినాం, ఏ ఉపయోగం లేదు. అయినా కానీ ఆమె వాళ్ళు అంటారు, శిష్యులు ఏమని అంటారంటే, యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం దోణి కుడి ప్రక్కన వల వేయుడి, మీకు దొరుకునని చెప్పిన కనుక వారు అలాగే వేయగా చేపలు విస్తారంగా పడినందున వల లాగ లాగలేకపోయిరి. కాబట్టి యేసు ప్రేమించిన శిష్యుడు ఆయన ప్రభు సుమి అని పేతురుతో చెప్పెను. ఆయన ప్రభు అని సీమోను పేతురు విని వస్త్రహీనుడై ఉన్నందున పైబట్ట వేసి సముద్రంలో దుమికాను. అక్కడ ఉన్నటువంటి ఈ యోహాను గుర్తుపడతాడు గుర్తుపడతాడు ఎందుకంటే వీరు ఈ శిష్యులు యేసు ప్రభు అని చెప్పినని మొదటగా యోహాను గుర్తించి మిగిలినటువంటి వాళ్ళకి చెప్తాడు. చెప్తే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా దేవుడు అని చెప్పినని గుర్తిస్తూ ఉంటారు. అప్పటి వరకు వాళ్ళ జీవితాల్లో వాళ్ళకున్నటువంటి పరిస్థితులు అన్నీ కూడా ఆ నిస్సహాయంగా ఉన్నాయి. ఎప్పుడైతే దేవుడు వారి దగ్గరకు వచ్చి, సేవకుడు వచ్చి వారికి ఒక మాట బోధించిండో ఆ తర్వాత నుంచి వారి జీవితాలు మారిపోయినాయి. జీవితాలు మారిపోయినాయి. ఆ మారిపోయినటువంటి జీవితాలు దేవునిని తెలుసుకొని వాళ్ళ జీవితాలను సరి చేసుకుంటా ఉన్నారు. వాళ్ళ జీవితాలను సరి చేసుకుంటా ఉన్నారు. దేవునిని మనము వెంబడించినట్లయితే మనకు సహాయంగా ఉంటాడు. అంతే కదా, ఆయన సహాయము చేస్తాడు అని తెలిసి ఆయన లోనికి వస్తా ఉన్నారు. దేవుని వాగ్దానము ఈ రోజున సెలవిస్తా ఉంది. ఆ కీర్తన గ్రంథము నలభై అధ్యాయము పదిహేడవ వచనం, నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక, దేవుని నామమునకు స్తుతి కలుగును గాక. ఆయన మనకు సహాయముగా ఉన్నాడు, మనకు మనల్ని రక్షించేటువంటి రక్షణకర్తగా ఉన్నాడు. ఇంతటి సహకారుడు, ఇంతటి రక్షణకర్త ఈ ప్రజలలో నుంచి మనల్ని విమోచించటం కొరకు ఆయన ఏం చేస్తా ఉన్నాడంటే మన వద్దకు వచ్చి మనకు మార్గనిర్దేశం చేస్తా ఉన్నాడు. మన వద్దకు వచ్చినటువంటి వారిని మనం ఏం చేస్తా ఉన్నామంటే అంగీకరించకుండా, వాళ్ళు చెప్పేటువంటి మాట వినకుండా ఎప్పుడైతే వెళ్ళగొడతామో అప్పుడు జరిగేది ఏంటంటే పోయేది బయటికి సేవకుడు దేవుడు అని చెప్పనని మనం అనుకుంటాం, దేవుని సేవకుడు అని చెప్పనని మనం అనుకుంటా ఉంటాం. నిజానికి జీవితము చేజారిపోయేది ఎవరికంటే ఈ వెళ్ళగొట్టినటువంటి వారికి.
జరిగేది అదే. ఆ రోజున శిష్యులు క్రీస్తుని గనక అంగీకరించకుండా ఉంటే వారికి విస్తారమైనటువంటి చేపలు పడేవే కావు. ఆమేన్. పడకపోవు. ఇంటికి అట్లాగానే చేతులు ఊపుకుంటా పోతే ఆడ పస్తుండాల్సి వచ్చింది. ఆయన సమృద్ధిగా దీవించే దేవుడు, మనతో పాటు ఉండి సహాయం చేస్తా రక్షించేటువంటి రక్షణకర్త మన జీవితాలకు. ఆ సహాయం చేసే దేవునికి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఉదయకాలం మందు మీ పాదముల వద్ద ప్రార్థిస్తూ ఉండగా లేఖనము సెలవిచ్చినట్లు మా జీవితాలను మార్చగలిగినటువంటి శక్తిమంతుడవు నీవు. నీ వాక్యమునకు లోబడేటువంటి హృదయాన్ని తండ్రి ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, వినేటువంటి హృదయాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని, పవిత్రమైనటువంటి ఆకాశపు నీ వాక్యమును తండ్రి అంగీకరించినట్లు ప్రతి ఒక్కరి మనోనేత్రాలను హృదయ నేత్రాలను తెరవమని మీ పరిశుద్ధ పాదముల చెంత నేటి అయా వాక్యమును ప్రతిష్ఠ చేస్తూ ఉండగా ఈ వాక్యమును నీరు కట్టి ఫలింపచేయమని, ఎందరైతే తండ్రి జీవితాలను చేజార్చుకునేటువంటి పరిస్థితుల్లో ఉన్నారో అటు వారిని దర్శించి మీ వాక్యము చేత సంధించి సరి అయిన మార్గంలో వారిని నిల్వ చేసి సమృద్ధిగా వారిని దీవించి ఆశీర్వదించమని మీ ప్రార్థనా మనవులను మీ పాదముల చెంత చేర్చి మా రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొని చూన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఉన్నతమైన దేవుని కృప మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.